హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి స్వీట్ అయితే చేస్తున్నాను. ఈ స్వీట్ మనకి పెసరపప్పుతో చేస్తున్నానండి. మనకి ఏ పిండి అవసరం లేదు. ఇలాగా పెసరపప్పుతో ట్రై చేయండి. కొత్తగా చేసేవాళ్ళైతే చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకుందాము. ఇందులోకి ఈ కప్పుతో నేను ఒక కప్పు దాకా పెసరపప్పు వేస్తున్నాను. ఇది మనం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలాగ సిమ్లో పెట్టి వేయించుకోవటం వల్ల బాగా వేగుతాయి కూడా. మంచి కలర్ వచ్చిందాక వేయించుకుందాము. ఇవిగోనండి, ఇలా వేగిపోయాయి కదా. ఇవి ఇప్పుడు మనం పక్కకు తీసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇవి మనం కుక్కర్లో వేసుకొని 1కి 2 సార్లు కడిగేసుకుందాము. ఇలా కడిగేసుకున్నాం కదా, ఒక ముప్పావు గ్లాస్ దాకా నీళ్లు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 4-5 విజిల్స్ వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. అప్పుడే పప్పు అనేది మెత్తగా ఉడికిపోతుంది. పక్కన పెట్టేసుకొని ఒక గిన్నె తీసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఈ గిన్నెలోకి మనము ఏ కప్పుతో మనము పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల దాకా బెల్లం వేసుకుందాము. ఇందులోకి ఒక అర గ్లాసు నీళ్లు వేసుకొని ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. మనకి ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల బెల్లం అయితే సరిపోతుంది. ఇదిగోనండి, మనకి బెల్లం అంతా కరిగిపోయింది కదా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మళ్ళీ ఒక కడాయి పెట్టుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు దాకా నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు నెయ్యి కరిగింది కదా, ఇందులోకి మనం ఒక 4-5 స్పూన్ల దాకా జీడిపప్పు వేసుకుందాము. ఒక అరకప్పు దాకా ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, అది వేసుకుందామండి. అది వేసుకొని సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి జీడిపప్పు రవ్వ. అప్పుడే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేగింది కదా, ఇప్పుడు ఇందులోకి ఒక 4 యాలకులు దంచి పైన తొక్క తీసేసి గింజల వరకే వేసుకుందాము. ఇది కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోనండి, ఇలా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మనం కరిగించిన బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఇవి వడకట్టేసుకుందాము. ఇలా వడకట్టేసుకోవటం వల్ల పీచులు కానీ ఏమైనా డస్ట్ కానీ ఏమైనా ఉంటే రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ఉడికించుకున్న పప్పు ఉంది కదా, గెరటితో ఇలాగా మెదుపుకోవాలి, మెత్తగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్నాం కదా, ఇప్పుడు మనం బెల్లం కరిగించిన నీళ్ళల్లో ఈ పప్పు వేసుకుందాము. ఇదంతా వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి.
ఇలాగా పెసరపప్పుతో స్వీట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది మనము హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల దాకా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు రవ్వ ఉంది కదా, ఇందులోకి వేసుకుందాము. హై టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల దాకా కలుపుకుంటా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదా అడుగు మాడిపోతుంది. ఇప్పుడు ఉడికింది కదా, ఇప్పుడు సిమ్లో పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలాగ కొంచెం ఉడికింది కదా, ఇందులోకి ఒక స్పూను నెయ్యి వేసుకుంటా మధ్య మధ్యలో కలుపుకుంటా ఉడికించుకోవాలి. ఇలాగ పెసరపప్పుతో ఎవరైనా స్వీట్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇలాగ చేయండి, చాలా బాగుంటుంది. ఒక స్పూను నెయ్యి వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు లాస్ట్లో ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకొని ఇదంతా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇది ఒక 5 నిమిషాలు ఆరబెట్టేసుకుందాము. ఇప్పుడు నెయ్యికి గెరటికి నెయ్యి రాసుకొని ఇలాగ గెరటితో వేసుకున్నామంటే చక్కగా స్వీట్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పెసరపప్పుతో స్వీటు ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఇలాగైతే ఒకసారి ట్రై చేయండి, మంచి టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.